Super star Mahesh Babu నుంచి కొత్త సినిమా రావాలంటే మరో రెండు మూడేళ్ల సమయం పట్టేలా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ప్రాజెక్ట్ ని దర్శక ధీరుడు రాజమౌళితో చేస్తున్నాడు మహేష్. ఇక జక్కన్న సంగతి తెలిసిందే, ఒక్కో సినిమాకి ఏళ్లకేళ్ల సమయం తీసుకుంటాడు. ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయి రెండేళ్లు కావస్తున్నా ఇప్పటి వరకు మహేష్ సినిమాను అధికారికంగా అనౌన్స్ చేయలేదు. కానీ సైలెంట్ గా పూజా కార్యక్రమాలు జరుపుకొని షూటింగ్ కూడా చేస్తున్నట్టుగా ఇండస్ట్రీ టాక్. ఇదిలా ఉంటే Mahesh Babu గత సినిమాలు ఇంకా రికార్డ్స్ క్రియేట్ చేస్తూనే ఉన్నాయి. మహేష్ లాస్ట్ ఫిల్మ్ Guntur కారంలోని కుర్చీ మడతపెట్టి సాంగ్ ఎంత పెద్ద సెన్సేషనల్ హిట్ అయిందో తెలిసిందే. ఈ పాటలో మహేష్ SreeLeela స్టెప్పులు సోషల్ మీడియాను షేక్ చేశాయి. ఇప్పటికీ యూట్యూబ్ లో దుమ్ము దులిపేస్తోంది. యూట్యూబ్ లో ఈ సాంగ్ మరో రికార్డు సెట్ చేసినట్లుగా చెప్తున్నారు. తెలుగు నుంచి ఐదు వందల యాభై మిలియన్ వ్యూస్ అందుకున్న ఫాస్టెస్ట్ వీడియో సాంగ్ గా నిలిచింది అంటున్నారు. అలాగే ఏకంగా మూడు మిలియన్ లైక్స్ ని కూడా అందుకొని రికార్డ్ రెస్పాన్స్ తో దూసుకెళ్తోంది. అంతేకాదు ఈ పాటకు ఇంకా స్టెప్పులు వేస్తూనే ఉన్నారు జనాలు. అది కూడా నేపాల్లో అంటే ఈ పాట క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. తాజాగా నేపాల్లో కుర్చీ మడతపెట్టి సాంగ్ అద్దరగొట్టేస్తోంది. అక్కడ వందలాది మంది విద్యార్థులు, రోడ్లపై కూడా కొందరు మహిళలు ఈ సాంగ్ కి స్టెప్పులు వేస్తున్న విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏదేమైనా ఇప్పటికీ పలు రికార్డ్స్ తో కుర్చీ మడత పెడుతూనే ఉన్నాడు Mahesh Babu.